రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బజరంగి, కొమరం భీం. కుడివైపు గిత్త బజరంగి, లెఫ్ట్ సైడ్ గిత్త కొమరం భీం.
రాజుగారు పని చెప్పాలి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం బజరంగి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, కర్రతో కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొమరం భీం బజరంగి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బజరంగి కొమరం భీం జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా ఆహా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల కొమరం భీం బజరంగి.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కొమరం భీం బజరంగి ప్రదర్శనిస్తున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కొమరం భీం బజరంగి జత ప్రదర్శనిస్తున్నా. చేసుకో చేసుకో. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొమరం భీం బజరంగి.
ఆహా! శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. పుచ్చకాయల 10 నిమిషములు ఉన్నది. సమయము 10 నిమిషములు ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, వజ్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అడిగా, అరే మనవాడు మన భాస్కర్ ఉన్నాడా ఇంట్లో అంటే, లేడు గురువాడు అడుగుపోయాడు అన్నాడు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నేను శుభ్రంగా ఇంటికి వచ్చి అరే భాస్కర్ గారు ఇంట్లో ఉన్నావా లేవా అని అడిగేవాడిని నేను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అయితే బెద్దనపూడి పోయావా? బెద్దనపూడి పోయావా? అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే. అరే నేను అన్నంబోట్లవారిపాలెం వచ్చి బ్రహ్మాండంగా నీ యొక్క సెలబ్రేషన్స్ బాగా ఎద్దుల పందాలు బీభత్సంగా నడుస్తున్నాయి. ఫోన్ చేసి అది యాక్చువల్గా నిన్ను తీసుకొచ్చి నీకు
కొమరం భీం బజరంగి. ఆహా!
రేపన్నా చేద్దాం చూడు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్. కర్రతో కొట్టకూడదు, కర్రతో కొట్టకూడదు. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం బజరంగి. ఆహా! ఆహా! శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొమరం భీం బజరంగి. ఆహా! కొమరం భీం బజరంగి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కొమరం భీం బజరంగి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అమ్మట తిరిగేవాడు అంటాన్ని కూడా తెలుస్తుంది నాకు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. ఆహా! పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్. ఆహా! పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా బాధ్యత ప్రదర్శనలు ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 114 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. ఆహా!
కడద్దు కడద్దు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 114 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 213 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో 114 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. బండ సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళ్తే తోలిన రికార్డులోంచి కొలతను తగ్గించడం జరుగుతుంది. సమయం 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ లో 114 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ రౌండ్ లో 114 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. కర్రతో పడవకూడదు. ఒక్క నిమిషం ఉన్నది. 114 అడుగుల దూరాన్ని లాగితే 114 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. 30 సెకండ్లు ఉన్నది.
బాబా గ్రేట్ గురు.
పదో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే 213 అడుగుల దూరాన్ని లాగా. సమయము పూర్తయినది.